నమస్తే, welcome to Swatantra Focus. This is Sumitra. ప్రతిపక్షాల నాయకత్వంలోని ఇండియా కూటమి కీలక సమావేశం ఈ నెల 19న ఢిల్లీలో జరగబోతోంది. ఇండియా కూటమిలో ఇటీవల విభేదాలు తలెత్తాయి. 5 రాష్ట్రాల ఎన్నికల ఫలితాలు వెలువడ్డ నేపథ్యంలో కూటమిలోని కాంగ్రెస్ ఇతర పార్టీలు అసమ్మతి వ్యక్తం చేశాయి. ఈ నేపథ్యంలో 19న జరిగే సమావేశంలో విభేదాలు పరిష్కారమవుతాయా? కాంగ్రెస్ పై మిగతా భాగస్వామ్య పక్షాలు ఎందుకు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాయి? ఈ అంశాలపై ఇవాల్టి స్వతంత్ర ఫోకస్. రాజస్థాన్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ ఎన్నికల్లో కాంగ్రెస్ ఓటమి ప్రభావం ఇండియా కూటమిపై పడింది. ఇండియా కూటమిలో కాంగ్రెస్ పార్టీ పెద్దన్న పాత్ర పోషిస్తుందన్న విమర్శలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఈ నెల 19న ఇండియా కూటమి పార్లమెంటరీ పార్టీ నేతల సమావేశం జరగబోతోంది. లోక్సభ ఎన్నికలు తరుముకు వస్తున్న తరుణంలో ఇండియా కూటమి సమావేశం ప్రాధాన్యం సంతరించుకుంది. ఇంతకీ ఇండియా కూటమి భేటీ ఏం తేల్చబోతోంది? ఇటు 5 రాష్ట్రాల ఎన్నికల ఫలితాలు వెలువడ్డాయో లేదో అటు ఇండియా కూటమిలో అసమ్మతి స్వరాలు పైకి లేచాయి. ఇండియా కూటమిలో కాంగ్రెస్ పార్టీ పెద్దన్న పాత్ర పోషిస్తుందన్న విమర్శలు వచ్చాయి. ఈ నేపథ్యంలో ఈ నెల 6వ తేదీన హస్తినలో ఇండియా కూటమి పార్లమెంటరీ పార్టీ నేతల సమావేశం ఏర్పాటు చేశారు ఏఐసీసీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే. అయితే కూటమిలోని కాంగ్రెస్ ఇతర నాయకుల నుంచి సరైన స్పందన రాకపోవడంతో సమావేశాన్ని ఈ నెల 19వ తేదీకి వాయిదా వేశారు. మరికొన్ని నెలల్లో జరిగే లోక్సభ ఎన్నికలకు సెమీఫైనల్స్ గా భావిస్తున్న 5 రాష్ట్రాల ఎన్నికల్లో బీజేపీ పాక్షికంగా విజయం సాధించింది. తెలంగాణ, మిజోరం రాష్ట్రాల్ని మినహాయిస్తే కీలక రాష్ట్రాలైన మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్లో కమలం పార్టీ విజయాన్ని నమోదు చేసుకుంది. ఈ మూడింటిలో రాజస్థాన్, ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ ప్రభుత్వాలున్నాయి. 2 కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో గెలవడం కమలం పార్టీకి నిస్సందేహంగా విజయం కిందే లెక్క. అంతేకాదు, అధికారంలో ఉన్న మధ్యప్రదేశ్ని కూడా మరోసారి కమలం పార్టీ నిలబెట్టుకుంది. రానున్న లోక్సభ ఎన్నికల్లో గెలిచి కేంద్రంలో అధికారాన్ని హస్తగతం చేసుకోవాలనుకున్న కాంగ్రెస్ పార్టీకి 3 రాష్ట్రాల ఎన్నికల ఫలితాలు మైనస్ పాయింట్గానే భావించాలి.
ఈ ఏడాది మే నెలలో జరిగిన కర్ణాటక అసెంబ్లీ ఎన్నికలు దేశ రాజకీయాలను మలుపు తిప్పాయి. గ్రాండ్ ఓల్డ్ పార్టీగా పేరున్న కాంగ్రెస్ పార్టీ పరిస్థితి కర్ణాటక ఎన్నికల ఫలితాలు వచ్చే వరకు ఏమాత్రం బాగాలేదు. కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు తీవ్ర నిరాశ నిస్పృహల్లో కూరుకుపోయి ఉన్నారు. చాణక్యుడిగా పేరు పొందిన గులాం నబీ ఆజాద్ సహా అనేక మంది ప్రముఖులు, పలు రాష్ట్రాల్లో పీసీసీ అధ్యక్షులుగా పనిచేసిన హేమా హేమిల్ లాంటి నేతలు కాంగ్రెస్కు గుడ్ బై కొట్టారు. బీజేపీ సహా అనేక ఇతర పార్టీల్లోకి జంప్ చేశారు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలో కర్ణాటక అసెంబ్లీ ఎన్నికలు కొత్త ఉత్సాహాన్ని నింపాయి. కర్ణాటక ఎన్నికల్లో విజయం ఇచ్చిన స్ఫూర్తితో జాతీయ రాజకీయాల్లో కాంగ్రెస్ మళ్లీ లేచి నిలబడింది. నిస్తేజంగా ఉన్న కాంగ్రెస్ కు ఆక్సిజన్ లభించినట్లయింది. కన్నడ ఓటర్ల తీర్పు ఫలితంగా జాతీయ రాజకీయాల్లో కాంగ్రెస్ కు ప్రాధాన్యం పెరిగింది. బీజేపీయేతర పార్టీలకు కాంగ్రెస్ పెద్ద దిక్కుగా నిలిచింది. దీంతో ప్రతిపక్షాలు వరుస సమావేశాలు నిర్వహించాయి. బీహార్ ముఖ్యమంత్రి, జేడీయూ అధినేత నితీష్ కుమార్ చొరవ తీసుకుని పాట్నాలో ప్రతిపక్షాల తొలి భేటీని ఏర్పాటు చేశారు. ఆ తర్వాత బెంగళూరులో 2 రోజుల పాటు ప్రతిపక్షాల సమావేశాలు జరిగాయి. బెంగళూరు సమావేశాల్లో ప్రతిపక్షాలు మరో ముందడుగు వేశాయి. ప్రతిపక్షాల కూటమికి ఇండియా అంటూ ఒక పేరు పెట్టుకున్నాయి. బెంగళూరు సమావేశానికి 26 బీజేపీయేతర పార్టీలు హాజరయ్యాయి. ఈ నేపథ్యంలో కొన్ని నెలల కిందట ముంబై నగరంలో 2 రోజుల పాటు ఇండియా కూటమి సమావేశాలు జరిగాయి. ఈ సమావేశాలకు హాజరైన పార్టీల సంఖ్య 28కి పెరిగింది. మొత్తం 28 పార్టీలకు చెందిన 63 మంది ప్రతినిధులు ఈ సమావేశాలకు హాజరయ్యారు. ఇండియా కూటమికి కీలకమైన కన్వీనర్ పదవి ఎవరికి దక్కుతుందన్న సస్పెన్స్ కు ముంబై సమావేశం తెరదించింది. కన్వీనర్ గా ఒక వ్యక్తిని కాకుండా 14 మందితో ఒక సమన్వయ కమిటీని ఏర్పాటు చేసుకుంది ఇండియా కూటమి. ఇది చాలా ముందు చూపుతో తీసుకున్న నిర్ణయం. మొదట్లో కన్వీనర్ పదవి ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేకు దక్కుతుందన్న ప్రచారం జరిగింది. ఖర్గేను కన్వీనర్ గా ఎంపిక చేసుకుంటే మమతా బెనర్జీ లాంటి వారికి కంటగింపు కావచ్చు, అరవింద్ కేజ్రీవాల్ లాంటి వారు అలగవచ్చు. దీంతో విభేదాలకు ఆస్కారం లేకుండా అన్ని ప్రముఖ పార్టీల భాగస్వామ్యంతో సమన్వయ కమిటీని ఏర్పాటు చేసుకుంది ఇండియా కూటమి. భవిష్యత్తులో కూటమికి సంబంధించిన అన్ని నిర్ణయాలను తీసుకునే అధికారం ఈ సమన్వయ కమిటీకి దఖలు పరిచింది ప్రతిపక్షాల కూటమి. వచ్చే లోక్సభ ఎన్నికల్లో బీజేపీని ఢీకొట్టడానికి సాధ్యమైనంత వరకు కలిసికట్టుగా పోటీ చేయాలన్నది ఇండియా కూటమి తీసుకున్న ముఖ్య నిర్ణయం. ఈ మేరకు ప్రతిపక్షాలు ఒక తీర్మానం కూడా చేశాయి. స్వతంత్ర ఫోకస్ లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్ తీసుకుందాం.